జనగామ నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఈరోజు నెట్బాల్ అసోసియేషన్ జనగామ కార్యక్రమం నిర్వహించే కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి అదేవిధంగా ఈ కార్యక్రమం నుంచి విద్యార్థులకు ఏం చెప్పిండ్రు, అనంతరం కొన్ని విషయాలు జనగామ అభివృద్ధి విషయాలు కూడా అడిగి తెలుసుకునే పని చేద్దాం. సార్, ఈ రోజు జరిగినటువంటి అసోసియేషన్ వాళ్ళకు విద్యార్థులకు ఎటువంటి సందేశం ఇచ్చారు?
ఈరోజు నెట్బాల్ అసోసియేషన్ తరఫున జూనియర్ పోటీలు ఏదైతే ఉన్నాయో రాష్ట్ర భారత పోటీలు ఇక్కడ జరగడం అనేది చాలా సంతోషకరం. ఇవాళ వాళ్ళు అనేక ముప్పై జిల్లాల నుంచి కూడా మొత్తం టీమ్స్ అని రావడం జరిగింది. రెండోసారి ఇక్కడ పార్టిసిపేట్ జరుగుతున్నది. అయితే వాళ్ళందరికీ కూడా శుభాశీస్సులు అందించడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఫిజికల్గా ఫిట్గా ఉంటారు మొదటిది, రెండోది మెంటల్గా కూడా స్ట్రాంగ్ అవుతారు, స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఆటల్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా ఇవన్నీ సద్గుణాలతో పాటు జీవితాన్ని ఎట్లా లీడ్ చేయాలన్న దాంట్లో కూడా వాళ్ళు ఖచ్చితంగా సఫలం చెందుతారని చెప్పేసే ఉద్దేశంతో వారితో మాట్లాడడం జరిగింది. రెండవది, జనగామ ఈ పోటీలకు వేదిక కావడం అనేది అదృష్టకరం, సంతోషదాయకం. ఈ ప్లేస్ ఏదైతే ఇప్పుడు చేస్తుందో దీన్ని విత్ ఇన్ ఇంకొక టూ త్రీ మంత్స్లో బ్రహ్మాండమైన ఈ వీటన్నిటికి కూడా కేంద్రంగా ఇది తయారు కాబోతున్నది. మూడోది, భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలకు ఏదైనా కావాలంటే ఎమ్మెల్యేగా కూడా నా సహాయం ఉంటుందని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది.
సార్, ఒకటి ఇప్పుడు జనగామలో పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఇక్కడ నియోజకవర్గంలో అభ్యర్థిగా గెలిచారు. రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం లేదు, మరి అభివృద్ధికి ఆటంకం జరుగుతుందా? ఈ ఐదు సంవత్సరాలు ఇంత మరి ఈ యొక్క పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి జనగామ నియోజకవర్గంలో?
రాష్ట్రం మొత్తం మీద ఏ అభివృద్ధి జరుగుతుందో జనగామలో కూడా అదే అభివృద్ధి జరుగుతుంది. జనగామలో కూడా అదే పిఆర్ వర్క్స్ నడుస్తున్నాయి, అదే ఆర్ఎన్బి వర్క్స్ నడుస్తున్నాయి, అదే మున్సిపల్ వర్క్స్ నడుస్తున్నాయి, అదే నరేగా వర్క్స్ నడుస్తున్నాయి, అదే సీఎంఆర్ఎఫ్లు వస్తున్నాయి, అదే కళ్యాణ లక్ష్మి వస్తున్నది, అదే ఏదైతే ఎల్ఓసీలు వస్తున్నాయి. రాష్ట్రంలో ఇతర నియోజకవర్గాల్లో ఏది వస్తుందో అది కూడా నేను ఈ నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ఆ పనులన్నీ కూడా ఖచ్చితంగా చేసి పెడుతున్నా. కాకపోతే వేగవంతంగా ముఖ్యమైన లీడర్స్కి జరిగే ముఖ్యమంత్రో మంత్రులకు జరిగినంత వేగంగా పనులు జరగకపోవచ్చు తప్ప ఇక్కడ కూడా ఖచ్చితంగా ఒక యాక్టివ్గా ఉండే ఎమ్మెల్యేగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ పనులన్నీ కూడా ఇక్కడ చేయడం అనేది జరుగుతుంది.
సార్, జనగామ అనేది ఒక ఒకప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో మున్సిపాలిటీ, కానీ అన్ని మున్సిపాలిటీ అయినా కానీ జనగామ గ్రేటర్ మున్సిపాలిటీ కానీ ఆ విధంగా రాలేకపోయింది. పల్లా రాజేశ్వర రెడ్డి అవుతుందని చెప్పి ప్రజలు ఆశించారు, భావించారు. మీరున్నారు కదా ఆయాంలో ఏమన్నా దానికి ఇంకా గ్రేటర్ మున్సిపాలిటీ తీసుకొచ్చే అవకాశం ఉందా?
ఇది పురాతనమైన మున్సిపాలిటీ అయితే జిల్లా కేంద్రం మొన్ననే ఏర్పడ్డది కాబట్టి దీనికి కావాల్సిన ఇంకా నిధులు కానీ అదేవిధంగా మిగతా ఇంకా చాలా ఏర్పాట్లు కూడా చేసుకోవాల్సింది. ఒకటి కేంద్ర ప్రభుత్వం దగ్గర, రెండు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కూడా దీన్ని రిప్రజెంట్ చేసి దీని యొక్క పరిధిని పెంచి దీని యొక్క సదుపాయాలు కూడా పెంచే కార్యక్రమాన్ని తప్పనిసరిగా చేపడతాం.
సార్, జనగామకు వచ్చినటువంటి కోటి పైన కోటి ఇరవై లక్షల పైన వచ్చినటువంటి ఈ యొక్క అభివృద్ధి మన బతుకమ్మకుంట అభివృద్ధికి వచ్చినాయని తెలిసింది. దీంట్లో అభివృద్ధిలో భాగంగా అంటే ఒక స్పోర్ట్స్ కానీ లేకపోతే జిమ్స్ జిమ్ కానీ కావాల్సిన తాత్కాలికంగా పెట్టారు కానీ పూర్తి స్థాయిలో దీన్ని నిర్మించలేదని చెప్పేసి ఒక టాక్ నడుస్తా ఉన్నారు. సుమారుగా ఈ గ్రౌండ్కు ఒక వెయ్యి మంది దాకా వస్తాం, మార్నింగ్ ఈవినింగ్ వెయ్యి మంది వస్తూ ఉన్నారు. వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఇప్పటికే దీన్ని ఒక మంచి కేంద్రంగా మంచిగానే ఉన్నది. రోజు వాకింగ్ చేయడానికి కానీ మిగతా స్పోర్ట్స్ ఆడుకోవడానికి దానికి దీనికి ఉపయోగపడుతున్నది. బతుకమ్మ ఆటలు కూడా ఇక్కడనే ఆ రోజున, అదేవిధంగా దసరా సందర్భంగా మిగతా పండుగల సందర్భంగా కూడా ఇక్కడ యాక్టివిటీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ యొక్క మున్సిపాలిటీలోనే ఉన్న డబ్బులు, ఇంతకుముందు ఉన్న డబ్బుల్ని ఇక్కడ కేటాయించడం జరిగింది. దీనికి అత్యుత్త ముఖ్యంగా ఇక్కడ కావాల్సింది ఇమ్మీడియట్గా దీనికే కావాలని చెప్పేసి దీనికే ఒక కోటి పైన నిధులు అనేది ఇక్కడ కేటాయించడం జరిగింది. అది జనగామ మున్సిపల్ నిధులే, వాటిని ఈ విధంగా మనం సద్వినియోగం చేసుకుంటున్నాం.
ఒక జనగామ బతుకమ్మ కాకుండా జనగామ నలుమూలలు కూడా ఒక అభివృద్ధి చేసినట్టయితే కొన్ని జిల్లాలు, మహబూబ్నగర్ జిల్లా ఉందనుకోండి, నలుమూలలు అభివృద్ధి చేశారు. మార్కెట్లు కానీ, అక్కడ స్పోర్ట్సే కానీ, చెరువులే కానీ, ట్యాంక్ బండ్లే కట్టి అభివృద్ధి చేశారు. అటువంటి మీ ఆయాలు కావాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు సార్. మీ యొక్క ఉద్దేశం ప్రజలకు ఏం చెప్తారు
మహబూబ్ నగర్ కానీ ఇంకోటి కానీ పాత జిల్లాలు, గత యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ నుంచి ఉన్న జిల్లాలు. మనది కొత్త జిల్లా, కొత్త చిన్న జిల్లా, ఈ రాష్ట్రంలో ఉండే అత్యంత చిన్న జిల్లా, కొత్త జిల్లా. కాబట్టి ఇప్పుడిప్పుడే మనం మున్సిపాలిటీగా ఉండొచ్చు, కానీ దాని యొక్క జనాభా కూడా మనది ఎనభై వేలు మాత్రమే జనాభా, నలభై వేలు మాత్రమే ఓట్లది. కాబట్టి మిగతా వాటితోని పోటీ పడడం అనేది ఖచ్చితంగా పడాలి. కాబట్టి వాటి ఒక తరతరాలుగా సంవత్సరాలుగా అవి ఇవాల్వ్ అవుతుంటాయి. ఒకటేసారి మొత్తం డెవలప్మెంట్ అనేది జరగదు. It will be evolved into a good city over a period of time. కాబట్టి తప్పనిసరిగా ఉన్న నిధులను ఉపయోగించుకుంటూ కావలసిన నిధులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రిప్రజెంట్ చేసుకుని తెచ్చే ప్రయత్నం చేస్తాం, మంచిగా చేసుకుంటాం.
సార్? ఇంకొక లాస్ట్ సార్, చివరిగా ఒక డీలిమిటేషన్ వచ్చే అవకాశం ఉన్నప్పుడు ఈ మద్దూరు మండలంలో ఉన్నటువంటి ఒక ఇరవై గ్రామాలు ఉన్నటువంటి ఒక ఇరవై ఐదు మంది మన రైతులు కూడా, గ్రామస్తులు కూడా జనగామకు రావాలంటే జనగామ నియోజకవర్గం కావాలని వాళ్ళు కోరుతా ఉన్నారు. అటు మద్దూరు, హుస్నాబాదు, ఆ సిద్దిపేట పోవడం వాళ్ళకి ఇష్టం లేదు ఆ ప్రాంతాలు. అక్కడి నుంచి నీళ్లు కూడా అక్కడ సిద్దిపేట తరలించిపోతా ఉన్నాయి. ముత్తిరెడ్డి యాదరెడ్డి ఉన్నప్పుడు కూడా వాడు ఏం చేయలేకపోయారంటే అక్కడ హరిసా ఉండడానా లేకపోతే ఎవరు భయపడి చేసిండ్రు? మీ హయాంలో ఈ యొక్క డీలిమిటేషన్ వస్తే కనుక ఆ ప్రాంతాలు ఈ జనగాలు కలుపుకునే అవకాశం ఉంది సార్?
మీది ఊహాజనితమైన ప్రశ్న, రాజకీయపరమైన ప్రశ్న. అసలు జరుగుతుందా జరగదా తెలీదు. డీలిమిటేషన్ జరిగితే ఆనాడు ఆ ప్రజలు రిప్రజెంట్ చేసుకుంటే ఆ ప్రజల యొక్క ఆకాంక్షల్ని అప్పుడున్న కమిటీ నెరవేరుస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
సరే, అవును, మనసులో మాట వాళ్ళ పల్లరాజు మనసులో మాట ఈ విధంగా చెప్పాను. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రఘుతో కలిసి కొండ శ్రీనివాస.